అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మీరు యోగా చేయడం అంటే ఖచ్చితంగా మనం ఖాళీ పొట్టతోటే మనం చేయాలి అని వినుంటారు కదా. బట్ ఈరోజు చెప్పే ప్రాక్టీసెస్ ఏదైతే ఉందో మీరు భోజనం చేసిన తర్వాత ప్రాక్టీస్ చేయగలిగేవి. దీనివల్ల మీకు అరుగుదల, జీర్ణశక్తి మెరుగుపడుతుంది. అండ్ దానితో పాటుగా మనలో ఇన్సులిన్ స్పైక్ ఉంటుంది కదా, అది కూడా ఆ, చాలా స్లోగా అవుతుందన్నమాట. ఒకసారికి సడన్గా షూటప్ అవ్వదు. సో ఇన్సులిన్ స్పైక్ కూడా తగ్గుతుందన్నమాట. అవేంటో చూద్దాం. ఫస్ట్ ప్రాక్టీస్ అండి వజ్రాసన అంటారు. మోకాళ్ళ నొప్పులు అలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం మీరు అవాయిడ్ చేయండి. అదర్వైజ్ మోకాళ్ళ నొప్పులు లేకపోతే మీరు ఇది చేయొచ్చు అనమాట. తిన్న తర్వాత వజ్రాసనంలో ఒక ఐదు నిమిషాలు కూర్చోడానికి ప్రయత్నించండి.
ఇది కొత్తగా చేసే వాళ్ళకి కాలి మడమల దగ్గర నొప్పి రావచ్చు. మీరు దానికోసం దిండు కానీ లేకపోతే ఒక మందపాటి టవల్ని కానీ చుట్టి కాళ్ళ కింద పెట్టుకోండి.
సెకండ్ ప్రాక్టీస్ వచ్చేసి తాడాసన. కాలి మడమల్ని పైకి ఇలా ఎత్తండి, చేతిని ఇలా పైకి ఎత్తండి. సో ఇలా తాడాసన చేయొచ్చు. సో లేదు ఇలా మేము బ్యాలెన్స్ చేయలేమని అనుకున్నప్పుడు సో వాల్ కానీ ఏదైనా సపోర్ట్ ఇట్లా పట్టుకొని మీరు సో ఇలా కాలి మడమల్ని పైకనండి. థర్డ్ ప్రాక్టీస్ వచ్చేసి వాకింగ్. సో ఈ మూడు ఏదైతే చెప్పానో నేను ఆప్షన్స్లో, సో వజ్రాసన కానీ లేకపోతే తాడాసన కానీ లేకపోతే వాకింగ్ కానీ, సో ఈ మూడు ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా అది మీ ఇన్సులిన్ స్పైక్ని తగ్గిస్తుంది, మీ డైజెషన్ కూడా చాలా చక్కగా ఇంప్రూవ్ చేస్తుంది. నమస్కారం.